Hi A P. B J P Bharatiya Janata Party అనేది ఎందరో తలపండిన నాయకులతో ఉన్న పార్టీ, మరెందరో మేధావులను కలిగిన పార్టీ, ఎంతో పేరుగాంచిన తమకంటూ చరిత్రలో ఒక స్థానాన్ని నిలుపుకున్న పార్టీ బీజేపీ. ఏ పార్టీ అయినా ఏ నాయకులు అయినా ప్రజల అభిప్రాయానికి విలువనిచ్చి ముందుకు సాగుతుంటారు. కానీ బీజేపీ పార్టీ నాయకులకు ఏమైంది? ప్రజలు వ్యతిరేకించిన వాళ్ళందరినీ తమ పార్టీలోకి ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ప్రజలు వ్యతిరేకించే వాళ్ళందరినీ తమ పార్టీలో కలుపుకుంటే ప్రజల వ్యతిరేకత తమ పార్టీ మీద కూడా ఉంటుందని ఎందుకు గ్రహించడం లేదు? ప్రజా వ్యతిరేకతను ఎందుకు మూటగట్టుకుంటున్నారు? ఈ విషయాన్ని ఎందుకు పార్టీ పెద్దలు గమనించడం లేదు? దీనివల్ల ముందు ముందు పార్టీకి నష్టం వచ్చే అవకాశం ఉంటుందని, ప్రజల మనసులో పార్టీ పైన ఉన్న మంచి అభిప్రాయం మారుతుందని పార్టీ పెద్దలు అనుకోవడం లేదా? దీని గురించి బీజేపీ నాయకత్వం ఒకసారి ఆలోచించాల్సి ఉందేమో. ప్రజలు వ్యతిరేకించే నాయకులను పార్టీకి దూరంగా ఉంచాల్సి ఉందేమో. ఆలోచించాల్సిన అవసరం పార్టీకి ఎంతైనా ఉంది. మూడవసారి పీఎం అయిన మోడీ గారికి, మిగిలిన మంత్రివర్గానికి అభినందనలు తెలియజేస్తూ, ఎన్నో ఏళ్లుగా కార్యకర్తగా ఉంటూ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని గుర్తించి, గౌరవించి, పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించి మంత్రి పదవిని ఇచ్చేంత గొప్ప నాయకత్వం కలిగిన బీజేపీ పార్టీకి, నాయకులకు అభినందనలు. మోడీ గారు తన మంత్రివర్గంతో కలిసి ప్రజలకు గొప్ప పరిపాలన అందివ్వాలని కోరుకుంటూ Errajanda Media. Thank you.